అందరూ ఎలా ఉన్నారు? నాగపంచమి శుభాకాంక్షలు అందరికీ. నాగపంచమి రోజు ఈరోజు మా పూజ ఇవంతా కానీ వీడియో చేస్తున్నాను. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రాయలసీమ తెలంగాణలో ఎక్కువగా చేసుకుంటారనమాట. శ్రావణ మాసంలో వచ్చే మొదటి చవితి రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండేవారు. చవితి రోజు వెళ్ళేసి ఇలా నూగుపిండి, సలిపిండి, పెసరపప్పు, అదే సొద్దలు ఉంటాయి కదా, అవి కానీ మొలకలు కట్టేసి, అదే ఆవు పాలు అన్నీ కలిసేసి ఉదయాన్నే వెళ్ళేసి పుట్టలో పోసి ప్రసాదం నైవేద్యము అవంతా చేసేసి వస్తారనమాట. ఆ రోజంతా వేడిగా ఏవి కానీ స్టవ్ మీద పెట్టకుండా వేడి చేసిన వస్తువులు ఉపవాసం ఉన్నవాళ్ళు స్వీకరించరు. ఏవైతే పచ్చిగా ఉంటాయో అవి మాత్రమే స్వీకరించాలన్నమాట. ఇలా మా పూజ అన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు ఇలా చెప్పారు, అలాగే చేసుకుంటూ వస్తున్నాము. నాగుల చవితి రోజు ఇలా చేసి వచ్చేసి ఆ రోజంతా అలాగే ఉండాలన్నమాట. అంటే అన్నము అవంతా ఏం టిఫిన్స్ కానీ ఇవి తినకూడదు. ఏదో పండు, దేవుని దగ్గర మనము సలిపిండి కానీ నువ్వుపిండి కానీ వేడి చేయము, అన్నీ పచ్చివే చేయాలన్నమాట. ఇంకా ప్రసాదము మనం స్వీకరించవచ్చు. ఇంకా కాఫీలు టీలు కానీ తాగరు, కొంతమంది చేస్తారు కానీ కొంతమంది తాగరు. నేనైతే కాఫీ టీలు కానీ తాగను ఆ రోజు. ఆ రోజంతా ఇలాగే ఉండేసి మంచం మీద కానీ పడుకోకూడదు అనమాట, కింద పండుకుంటాము ఆ రోజు ఒక్కరోజు. అలా ఒక్కరోజు నాగమ్మకు దీక్ష చేస్తామన్నమాట. మేము పుట్టకు పాలు పోస్తాము. కొంతమంది ఇలా విగ్రహాలకు చేస్తారు. మేమైతే పుట్టకు ఇలా రెండు ఉన్నాయన్నమాట. అయితే ఒంగోలులోనే రంగారాయుడు చెరువు అనేసి అక్కడ ఈ చెట్టు చూసి చూడండి, ఇది ఎన్నో వందల సంవత్సరాల కిందటిది. ఇక్కడ మంచిగా ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఇలా నాగుల చవితి, నాగపంచమి రెండు రోజులు చేసుకుంటాము. భక్తి శ్రద్ధలతో ఏది చేసినా కానీ అంతటి ఫలితం ఉంటుంది. ఇలా ఉదయము వెళ్ళి స్వామివారికి ఇలా పుట్టకనమాట. చూసారా, నేను వెళ్ళేసరికి చా టైం అయింది, పదకొండు అయింది. ఆ టైంలోనే మొత్తము అంతా వచ్చి పూజ చేశారు. ఇంట్లో కానీ ఇలా దీపారాధన చేసేసుకొని అన్నీ పెట్టుకొని వెళ్ళాము.
ఆ రోజు బియ్యం బియ్యంతో సలిమిడి ముద్ద అంటే పాకము అవన్నీ చేయకోకుండా ఓన్లీ బియ్యంని మిక్సీ పట్టేసి బెల్లం వేసేసి పెట్టేది. మళ్ళీ నూగులు కానీ వేపకుండా నూగు ముద్దలు, సొద్దలు అనేవి నైట్ నానేసి మొలకలు కట్టేసి సొద్దలు, అలాగే పెసరపప్పు ఇలా తీసుకొని వెళ్తారు. ఇక్కడ అమ్మవారు కానీ చాలా బాగుంది కదండి. ఇది అశ్వత్థ వృక్షము అంటే రాగి చెట్టు వేప చెట్టు కలిసిగాను ఉన్నాయి. ఇలా నాగి పడిగలు ఇక్కడ కానీ ఉన్నాయి. మేము పుట్టకు పాలు పోసుకొని పుట్టకే చీర కానీ పెట్టుకుంటాను అనమాట ప్రతి సంవత్సరము. కొంతమంది ఇట్లా నాగులకు ఇక్కడ చేసుకొని ఇక్కడ చీర ఇక్కడ పూజ చేసుకుంటారు. మాకు ఫస్ట్ నుంచి పుట్టకే అనమాట చేసుకునేది. అలా పుట్టకే అమ్మవారు వెళ్ళి చీర కానీ పెట్టుకొని చేసుకుంటాను. చేసుకున్న తర్వాత అక్కడ ఇంకా చేతికి అనమాట పసుపు దారము అలాగే పోగులు చేసి అమ్మ రక్షణగా కట్టుకుంటామన్నమాట. అది ఆ రోజు మనము ఉపవాసం ఉన్న రోజే రక్షణగా చేతికి దారాలు కానీ కట్టుకుంటారు. నాగలు అంటారు కానివ్వండి, చాలా మహిమ, ప్రత్యక్ష దైవము అని నేను అంటాను. ఎందుకంటే ఎంతోమంది సంతానం లేని వాళ్ళు, సంతానము ఉన్న ఇదిగా లేని వాళ్ళు, భార్యాభర్తలు అన్యోన్యంగా లేని వాళ్ళు, ఇలా మొక్కుకున్న వాళ్ళు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎంతమందో చేస్తుంటారు, కానీ మన ప్రత్యక్ష దైవానికి ఎదురుగున్న వాళ్ళకు చేయమన్నమాట. ఇది పూర్వం నుంచి వచ్చిన ఆచారము. మరుసటి రోజు అంటే పంచమి రోజు మళ్ళీ ఉదయం లేసేసి ఈరోజు పొంగల్ చేసేసి ఇంకా కొబ్బరి, ఎండు కొబ్బరి, బెల్లము, పాలు ఇవి మాత్రమే మేము తీసుకొస్తాము. లేదు ఇంకా మనం అన్నీ వంటలన్నీ చేసుకొని కానీ తీసుకొని రావచ్చు అలాగనమాట. వచ్చి ఇలా అమ్మవారికి మళ్ళా పూజ చేసుకొని మళ్ళా ప్ర ప్రసాదాలన్నీ నివేదించుకొని ఇలా అన్ని పూజలు. పంచమి రోజు వచ్చేసరికి అసలు జనం అయితే చాలా ఇసుకేస్తే నేల రానంత అనమాట. ఫుల్ జనం ఉన్నారనమాట. ఓ పక్క నాగుల్ని కడుగుతున్నారు, పాలాభిషేకం చేస్తున్నారు, పూలు పెడుతున్నారు, మళ్ళా వేస్తున్నారు. అబ్బా జనం అయితే అసలు మామూలుగా లేరు. ఇలా ప్రతి ఒక్కరూ బాగా చేసుకుంటారు నాగుల చవితిని, భలే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు.
చూడండి మరుసటి రోజు ఎలా ఉన్నారో. అంటే ముందు రోజు ఉపవాసము ఉండేవాళ్ళు మరుసటి రోజు వస్తారు. ఉపవాసం లేని వాళ్ళు నాగపంచమి రోజే వచ్చేసి అన్నీ సలిబిడి ముద్దలు, నువ్వు ముద్దలు అన్నీ పెట్టేసుకొని ఆ రోజు ఒక్కరోజే పూజ చేసుకుంటారు. అంటే ఎవరి ఇష్టము, ఎవరి భక్తి, ఎవరి ఓపిక వాళ్ళ అనమాట. అది మే నాగుల చవితి రోజు వచ్చేసి ఉపవాసం ఉన్న వాళ్ళు ఎక్కువగా వచ్చి స్వామికి ఉపవాసము చెప్పేసి మరుసటి రోజు మళ్ళా వచ్చి ఉపవాసం చెల్లిస్తారనమాట. అది చూసారా ఈ చెట్టుకంతా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి.